లోకంలో నువ్వు ఒక్కదానివే లేవు కదా, చాలామంది ఉన్నారు కదా. నువ్వు ఒక్కదానివే లోకమంతా సాధించలేవు. నీ చుట్టూరు చాలామంది లెగుస్తూ ఉంటారు. ఎప్రిషియేట్ చేయి. నేనే ఉండాలా ఈ స్థానంలో, నేనే కనబడాలా, నేనే చూపించాలా అనుకోవద్దు. అది సైతానుగడి మనస్సు. నీతో పాటు అనేకుల్ని తయారు చేయగలగాలి. నువ్వు ఒక మంచిగా పాటలు పాడే వ్యక్తి అనుకో, పాటలు పాడుతున్న మరొకరిని చూసి అసూయ పడకూడదు, ఎంకరేజ్ చేయాలి. చక్కగా దేవుని పని ఎవరైనా చేస్తున్నారనుకో, నీకులాగా ఎంకరేజ్ చేయి. తమ్ముడు బాగా చేస్తున్నావు, చెల్లెమ్మ బాగా చేస్తున్నావు, దేవుడిని దీవించును గాక అనాలి. అంతేగాని నాకంటే నువ్వుకే పేరు వచ్చేస్తుందా, నేను ఎలాగోలాగా డౌన్ చేస్తాను అనకూడదు. అసూయ పడకూడదు. అసూయ వలన బుద్ధిహీనులు చస్తారంట. అసూయ చాలా ప్రమాదం. ఎవరి మీద అసూయ పెట్టుకోకండి మీరు, ఓకే? ఒకవేళ మీ మీద ఎవరికైనా అసూయ ఉన్నా కూడా మీరేం భయపడకండి, బాధపడకండి. అసూయతో దావీదుని ఎక్కడ కనబడితే అక్కడ చంపడానికి ట్రై చేస్తున్నాడు. అలాంటి సమయంలో దావీదు చంపలేడా దా సౌలుని? గొల్యాతును ఒక రాయి పెట్టి కొట్టి చంపినోడు దా సౌలుని కూడా ఈజీగా చంపగలడు. కానీ సౌలు అంటే దావీదుకి గౌరవం.